వారు తెలుసుకు తీరాలి అని నేను అంటాను. పదార్థాన్ని తీసుకునేటప్పుడు అంటే ఏదైనా భోజనం కానీ ఫలహారం కానీ తీసుకునేటప్పుడు పైన ఏమీ ఉండడానికి వీల్లేదు. చొక్కా కానీ బనీను కానీ ఏమీ ఉండకూడదు. ఒక్క ఉత్తరీయం మాత్రమే ఎడంభుజం మీద ఉండాలి. పురుషుడు పైన ఏ వస్త్రము లేకుండా చొక్కా బనీను తీసేసి పైన ఉత్తరీయం ఎడంభుజం మీద వేసుకుని అప్పుడు మాత్రమే పదార్థమును తీసుకోవాలి. పదార్థాన్ని తీసుకునేటప్పుడు నిశ్శబ్దంగా తీసుకోవాలి. దీక్షితుడు పదార్థమును తీసుకుంటున్నాడు అని గుర్తేమిటో తెలుసా అండి? ఉంటే ఈశ్వర సంబంధమైన పారాయణ చేస్తారు, ఉపనిషత్ పారాయణ చేస్తారు. సాధారణంగా దీక్షితుడు భోజనం చేస్తే ఉపనిషత్ పారాయణం చేస్తారు. లేకపోతే కనీసంలో కనీసం ఏదో భగవత్ సంబంధమైన విషయాలు చర్చ కానీ, అంటే ఆయన మాట్లాడ్డా సమయంలో ఇతర విషయములను ఎవరైనా పెద్దలు కూర్చుని మాట్లాడుతుండడం, ఏమైనా కీర్తనలు వినడం చేస్తూ మౌనంగా స్వీకరించాలి. దేని రుచి మాట్లాడకూడదు. ఎందుకనంటే మీరు ఈశ్వరుడికి నివేదన చేశారు. తీసుకునేటటువంటి ఆహారం నాలుగు నియమములతో ఉండాలి. మితాహారమై ఉండాలి. తిన్న తర్వాత ఆవలింత రాకూడదు దీక్షలో. ఒకటి మితాహారము, సాత్వికాహారము, అది పరమసాత్వికమైనదై ఉండాలి. అందులో కించిత్ కూడా దాహాన్ని పుట్టించేటటువంటి గుణం ఉండకూడదు తీసుకున్న పదార్థంలో. అంటే అంతగా మసాలాల్లాంటివి తగలనటువంటి పదార్థమై ఉంటుంది అది. మితాహారము, సాత్వికాహారము, దైవర్పితాహారము. ఈశ్వరుడికి నివేదన చెయ్యకుండా తీసుకోకూడదు. యజ్ఞోపవీతం ఉన్నవాళ్ళైతే సత్యం తర్తేన పరిశించామి అని నివేదన మంత్రం చెప్పి నీళ్లు తిప్పి ప్రారంభం చెయ్యాలి. యజ్ఞోపవీతం లేకపోతే ఈశ్వరుడికి దాన్ని అర్పణ చెయ్యాలి. పరమేశ్వరుడికి ముందు సమర్పణం చేసి ఆ తర్వాత ఈశ్వరోచ్ఛిష్టంగా మీరు దాన్ని తీసుకోవాలి. అది పరమేశ్వరుడు చూసి చెయ్యి వేసి విడిచిపెట్టిన పదార్థము. సర్వేశ్వరుడే తిన్నాడు, ఉప్పు తక్కువైందో కారం ఎక్కువైందో నీకెందుకు ఇప్పుడు దాని దాని సంగతి? అందుకే పూర్తిగా అయిపోయేంత పర్యంతము రుచి విషయం మాట్లాడకూడదు. మాట్లాడకుండా తినేసి తదనంతరం అయిపోయిన తర్వాత ఏమి రాగద్వేషాలు లేకుండా, అయ్యో వాళ్ళు ఉప్పే లేదు ఇవ్వాలని చెప్పి కోపం లేకుండా, అయ్యా మిగిలిన వాళ్ళు పదార్థాన్ని స్వీకరిస్తారు కదా, ఇవాళ మీరు పెట్టినటువంటి పదార్థంలో కొద్దిగా ఉప్పు తక్కువైంది, మీకు వీలైతే కొద్దిగా ఉప్పు కలపండి అని చెప్పి వెళ్ళిపోవాలంతే. మరి రుచి కోసం వెంపర్లాడడం అన్నది చెయ్యకూడదు.
మీరు ఈశ్వరార్పణం చెయ్యడము అన్న మాట వచ్చినప్పుడు నిలబడి ఈశ్వరార్పణం చేయకూడదు కదా. నిలబడి మీరు చేత్తో పట్టుకుని మీరు ఈశ్వరుడికి అర్పణ చేయకూడదు. కాబట్టి మీరు కూర్చోవాలి, మీరు కూర్చుని చెయ్యాలి. మీరు కూర్చుని చేసేటప్పుడు మీరు మధ్యలో లేచారనుకోండి, ఇక అంతే, ఇంకా మళ్ళీ తీసుకోకూడదు పదార్థం, అక్కడితో అయిపోయింది అంతే ఆ భోజనం. అందుకే పెద్దలు పలహారం చేసే సమయాల్లో, భోజనాలు చేసే సమయాల్లో అసలు ఇళ్ళకి వెళ్ళకూడదు. ఎందుకంటే ఆయన లేచిపోయాడు, నీ ఖాతాలో వేస్తారు ఆ పాపం. ఆయన సగమన్నం తిన్న పాపం నీ ఖాతాలోనే పడిపోతుంది. అందుకని వెళ్ళకూడదు, వెళ్ళకూడదు, లేపకూడదు. దీక్షితుడు భోజనం చేసినా, దీక్షితుడు పలహారం చేసినా మధ్యలో ఎప్పుడూ లేవకూడదు, ఏమీ మాట్లాడకూడదు, మౌనంగా పదార్థాన్ని స్వీకరించాలి. ఈశ్వరుడు గురించి మననం చేసుకుంటూ పదార్థ స్వీకారం చెయ్యాలి. మీరు ఒక విషయం ఆలోచించండి, మీరు ఈశ్వరుడికి నైవేద్యం చేస్తున్నారు కదా, మీరు ఈశ్వరుడికి నైవేద్యం చేసేటప్పుడు ఉచ్ఛిష్టాన్ని నైవేద్యం చేస్తారా? ఎంగిలి నైవేద్యం పెట్టం మనం శాస్త్రంలో. ఎంగిలి నైవేద్యం పెట్టకుండా ఉండాలి అంటే ఒక్కటే ఒక్క మార్గం ఉంటుంది. మీరు ఇతపూర్వం ఆ పదార్థాన్ని ఇంకోళ్ళు తినలేదు అన్నది నిశ్చయం చేసుకుని తినగలిగితేనే మీరు తినాలి. మీకు అలా నిశ్చయం కాదు అని అనుకున్నారనుకోండి, మీరు అలా తినడానికి వీల్లేదు, శాస్త్రం అంగీకరించదు. నేను వేద హృదయాన్ని చెప్తున్నాను, మీరు కాదు ఎవరైనా అంతే. ఒక అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న వ్యక్తి హోటల్కి వెళ్ళి తిన్నాడు అనుకోండి, మొట్టమొదట వేసినటువంటి ఇడ్లీ వాయి తీసుకొచ్చి మీకు పెట్టరుగా, అతను శౌచంతో తీసుకొచ్చి మీ పళ్ళెంలో పెట్టడుగా. మీరు ఈశ్వర నివేదన చెయ్యడానికి యోగ్యమైన రీతిలో కూర్చుని నివేదన చెయ్యలేరుగా. మరి మీరు ఎలాగా తీసుకుంటున్నారు పదార్థం హోటల్లో? ఎక్కడ పడితే అక్కడ నిలబడి టీ ఎలా తాగుతున్నారు? ఎక్కడ పడితే అక్కడ నిలబడి కాఫీ ఎలా తాగుతున్నారు? ఆత్మవంచన కాదా అది? అదే దీక్షితుడు ప్రవర్తించవలసిన విధానం. ఆ పాటి చేతకాందానికి దీక్ష ఎందుకు? అసలు తీసుకోకుండా ఉంటే గొడవ వదిలిపోతుంది. అంత చేతకాని వాడికి దీక్ష ఎందుకు? దీక్ష చేశామని చెప్పి దీక్షా భంగం చేసి పది మందిని పాడు చేయడం ఎందుకు? ఇలా చెయ్యొచ్చని మిగిలిన వాళ్ళు అనుకోరు. నేను వారిచ్చినది చదివి పొంగిపోయాను. దండపాణి గురుస్వామి గారు ఎవరినైనా తనతో యాత్రకి తీసుకుని వెడితే వంట బ్రాహ్మణులను పెట్టి వండించి అందరూ కలిసి తినేటప్పుడు ఒక పంక్తి అయ్యాక రెండో పంక్తి వేస్తారు. అప్పుడు మొదటి పంక్తి తిన్న ఉచ్ఛిష్టం రెండో పంక్తికి రాదా అని మీకు అనుమానం రావచ్చు. మహానైవేద్యం పెట్టి పెట్టాలి. అందుకే దీక్షితులు అందరినీ పంక్తిలో కూర్చోబెట్టి పెడుతున్నారనుకోండి, ముందు ఈశ్వరుడికి మహానైవేద్యం చేసేసి ప్రసాదంగా మీకు పెట్టాలి. అప్పుడు ఒక పంక్తి తర్వాత రెండో పంక్తి తిన్నా, రెండో పంక్తి తర్వాత మూడో పంక్తి తిన్నా ఇంకది ప్రసాదమే. మొన్న శారదా నవరాత్రుల్లో ఇక్కడ నారాయణ సేవ చేశారు. చేసినప్పుడు పదార్థాన్నంతటినీ అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చి అమ్మవారికి నివేదన చేసిన తర్వాత నైవేద్యం పె అందరికీ నారాయణ సేవ చేశారు. అంటే మొదటి పంక్తిలో తినండి, ఎనిమిదో పంక్తిలో తినండి, పన్నెండో పంక్తిలో తినండి, మీరు ఈశ్వర ప్రసాదమే తింటున్నారు. మీరు హోటల్లో ముందు వేసినటువంటి ఇడ్లీ ఎవరు తిన్నారో ఎవరికి తెలుసు? అప్పుడు ఇది ఉచ్ఛిష్టం. ఉచ్ఛిష్టాన్ని పట్టుకెళ్ళి దీక్షితుడైన వాడివి అక్కడికి వెళ్ళి హోటల్లో కూర్చుని మాలకి నైవేద్యం పెడతావా? పెట్టి తింటావా నువ్వు? శాస్త్రం అంగీకరించినవి రెండే. ప్రాణం పోతుంది, నేను అలివిమాని పరిస్థితిలో చిక్కుకుని ఉండిపోయాను, ఏం చెయ్యాలి అన్న పరిస్థితి ఏర్పడితే మినహాయింపు రెండిటికే ఉంది. ఒకటి పండు, రెండు పాలు. వీటికి దోషం రాదు. రాశిలోంచి ఓ పండు తీసి పది పళ్ళంతకు ముందు తిన్నా, పదకొండో పండు మీరు తిన్నా దానికి ఉచ్ఛిష్ట దోషం పట్టుకోదు. అలాగే పాలకి ఉచ్ఛిష్ట దోషం ఉండదు. పాలు తీసుకోవచ్చు, పండు తీసుకోవచ్చు. వినా అది కూడా ఆ రెండు కూడా కూర్చుని మాత్రమే తీసుకోవాలి తప్ప అసలు నిలబడి తీసుకోవడం అనేటటువంటిది శాస్త్రంలో లేనే లేదు. ఎందుకో తెలుసా అండి? ద్వైపములు అంటుంది వేదం. ద్వైపం అంటే రెండుగా రెండంచెల మీద తీసుకుంటాయి కొన్ని ప్రాణులే. ఒకటి కోతి, రెండు ఏనుగు, మూడు మనుష్యుడు. వీళ్ళు ముందు చేత్తో పట్టుకుని తర్వాత నోట్లో పెట్టుకుంటారు. చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకునేటటువంటి ప్రాణులలో మళ్ళీ ఉత్కృష్టమైన ప్రాణి మనుష్యుడు ఎందుకయ్యాడంటే కూర్చుని స్వీకరిస్తాడు. నిలబడి స్వీకరించడం అసలు శాస్త్ర విరుద్ధం. నిలబడి తినడం అన్నది లేదు, కూర్చునే తింటారు. కాబట్టి ఎక్కడో ఎవరో ఎప్పుడో ఏదో తిన్నారండి, అలా పెట్టారండి, దోషం అది. ఎవరో ఏదో చేస్తే అదేదో కర సత్యం అయిపోయేది, కరెక్ట్ అయిపోయింది ఏం కాదు, అది తప్పే. అది ఎవరో చేస్తే ఒప్పుకోవడానికి ఏం లేదు. నేనే చేసినా మీకు ఎప్పుడైనా నేను నిలబడి తింటూ కనపడ్డాను అనుకోండి, కోటేశ్వరరావు గారు తిన్నారు కాబట్టి అని మీరు అనకూడదు. కోటేశ్వరరావు గారు ఈ పూట ఈ క్షణంలో తప్పు చేసి ఉన్నాడు అని మీరు అనవలసి ఉంటుంది, అంతే. అంతే. నేను ఎప్పుడైనా నిలబడి తింటే ఆ పూట నేను తప్పు చేసిన వాడను, అంతేకాని నేను ఒప్పు చేసిన వాడను కాను. ప్రాయశ్చిత్త కర్మలు ఎంత భయంకరంగా ఉంటాయో తెలుసా అండి దోషం చేస్తే. కాబట్టి ఆహార పదార్థ స్వీకారం అనేటటువంటిది అత్యంత పవిత్రంగా.